Action. అరే ఇదేంట్రా? అరే
Welcome to Sanga film factory. మీరు అవకాశం కోసం వచ్చారు, నేను అవకాశం ఇస్తున్నాను. నా పేరు చిరు, నేను డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్గా చేస్తున్నాను. చిరు చిరంజీవి. నీ పేరేమన్నా?
Pinky sir.
Pinky, super సార్లో pink colour ఉన్నావు, హైలైట్ ఉన్నావు, నీ ఫిజిక్స్ కూడా బాగుంది. నువ్వు సెకండ్ ఫస్ట్ ఇయర్ అనేది సెట్ అవుతావు, ఓకేనా? డన్నా. మళ్ళీ ఒకటి, నీ పేరేంటమ్మా?
Diniksha.
Diniksha, నువ్వు అనుష్క చెల్లెల్లాగా ఉంది తెలుసా? నిన్ను చూస్తే కూడా నీకు అవకాశం ఇవ్వాలనిపిస్తుంది. నువ్వు సెకండ్ ఇయర్ సెట్ అయిపోయినావు, ఓకేనా? సూపర్. అరే తమ్ముడు, నీ పేరేంటి?
I'm Babu, Sagar Babu. ఎవడు కొడితే దింప తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే సాగర్ గాడు.
సాగర్, నువ్వు హీరోగా సెట్ అవ్వు కానీ comedy అని పెడతావు, ఓకేనా? ఎట్లా ఓకేనా? నా దగ్గర ఆడిషన్కి వచ్చిన అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కంపెనీలలో పెద్ద పెద్ద హీరోయిన్లు అయ్యారు. Wow, pink colour Pinky super ఉంది సారీ. గుండెరాజు కంపెనీలో నీకు హీరోయిన్ అవకాశం ఇప్పిస్తాను, ఓకేనా?
యాక్షన్. అరే ఇదేంట్రా? అరే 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 డైరెక్టర్ డైరెక్టర్ అరే ఏంద్రా ఏంద్రి కర్మ.
అరే కుసం, వీళ్ళు అమ్మాయిలు కాదురా. అరే నువ్వు వచ్చినావురా, రే చూడకరా. అరే నీకు లేదురా క్యారెక్టర్ లేదు.
సార్ నేను మారిపోయాను సార్.
వద్దురా, వద్దురా, నీళ్ళు అమ్మాయిలు కాదు.
సార్ కమల్ హాసన్ స్వాతి ముత్యం అయ్యాను సార్ నేను.
వద్దురా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏమోరా నువ్వు ఎప్పుడు ఏం లేవు.
సార్ మీ మీద ఒట్టు సార్, నేను మారిపోయాను సార్.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
రేపు లేవురా.
సార్ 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 నేను మారిపోయాను సార్, ముందు లెక్క లేదు సార్. రేపు సీన్లు చెయ్యట్లేదు సార్.
ఏం చేస్తున్నావురా?
హీరో
హీరో
రే నువ్వు హీరో అయితే నేనేంట్రా?
అరే కమెడియన్.
రే సలా భయపడుతున్నాడు చూస్తే దుబాయ్ లో బాయ్ బోల్తే ముజే సలా సలాం కర్తే అలాంటి దొరికాను నేను. నీ కారేది వచ్చే
ఏడా?
ఈడా.
అరే అరే ఇది ఆగరా, నీకు దండం పెడతా. అరే అని గురించి నీకు తెలియదురా, నువ్వు కొద్దిగా ఆగు, నీకు దండం పెడతా, ఓకేనా? అరే ఇప్పుడు నీకు రేపు సీన్లు అయితే లేవురా.
నేను రేప్ సీన్లు చేయట్లేదు సార్.
నిజమా?
నిజం సార్, మీ మీద ఒట్టు.
అవునా?
పోతే మీరు పోతారు.
సరే సరే, నీకు మంచి అవకాశం ఇస్తా. కాంచన త్రీ ఉంది కదా, లారెన్స్ గారు హీరో లారెన్స్, అది ఒకసారి చెయ్యి.
ఎస్ ఓకే. గుండు శివ, గుండు శివ
గుండు పోతుందిరా, చచ్చిపోతా.
పోయింది
అరే నిన్నే హీరో చేస్తా అని, సరేనా? రేపు సీన్ లేవురా, నీకు దండం పెడతా.
రే ఆడిరా అయితే నేనేంట్రా? రే భయపడతావేంట్రా ఆడికి? రే భయపడొద్దు, భయపెట్టాలి.
అరే నీకు దండం పెడతా, నెక్స్ట్ దాంట్లో నీకు అవకాశం ఇస్తారా, నీకు అర్థం చేసుకో ప్లీజ్.
నెక్స్ట్ దాంట్లో నేనేనా హీరో?
నువ్వే హీరోరా, చిన్న ప్రాజెక్ట్.
రే రేపు నేనే హీరో, బయట కనిపిరా బజ్జీలు రాలితే. రే రే
నాన్న. యూటర్న్, టేక్ లెఫ్ట్, ఎగ్జిట్, పక్కెళ్ళాడుకో. ఏంటి సంగతి?
సరేరా, ఇగో అమ్మాయి రండి, ఇద్దరు హీరోయిన్లు, ఫస్ట్ హీరోయిన్ సెకండ్ హీరోయిన్, ఓకేనా? రే రేపు సీన్లు లేవురా, నీకు దండం పెడతా.
ఓకే సార్, నేను రేప్ సీన్లు చెయ్యను సార్.
అయితే యాక్షన్.
వీడంటే ఆడపిల్ల లెక్క రెడీ అవుతున్నాడు.
ఏమో అక్క, ఆడపిల్ల లక్షణాలు వచ్చాయేమో.
సార్ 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 వాడు నిజంగానే ఆడపిల్లలకు తయారవుతున్నాడు సార్.
అవునా
ఆ లిప్స్టిక్ పట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని చీర కట్టుకొని వస్తున్నాడు సార్.
అవునా? అయితే మనకి క్యాన్సర్ త్రీ ఉంది కదా, అందులో క్యారెక్టర్, అందులో లో లేడీ లేడీ ఉంది కదా, లేడీ ఆర్టిస్ట్ అందులో దూరి అమ్మాయిలాగా అయింది కదా.
ఆ, ఆ,
ఇప్పుడు మీరు ఏం చేయాలంటే అంతో ముద్దులిచ్చి అద్దులిచ్చి రొమాన్స్ చేసి అందులో ఉన్న దయ్యాన్ని బయటకు రప్పియాలి. బయటకు రప్పించిననుకో నేను తర్వాత ఏం చేయాలని నేను చెప్తా, ఓకేనా? మీరు ఇక్కడ కూర్చోండి, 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 కూర్చో.
సరే సార్.
బొమ్మ వేసిన వాడు వస్తున్నాడు, ఓకేనా? కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్త, హుషారుగా ఉండాలి. వచ్చాడు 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 వచ్చాడు. ఏయ్ ఆగురా, ఆగు, అక్కడ ఆగు.
శివ ఇబ్బంది పెడుతున్నారు శివ, రా శివ, గుండె శివరా, ముండి శివ.
ఏయ్, లే.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ,
మగతోడు కావాలంటే నావాడు కావాలా? లే, తిరుగు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఏంట్రా? ఆ?
గుండె శివ మొండి శివరా సురుసి.
ఆ రోజేం ఆడిషన్ పెడితేనేమో అమ్మాయి రేపేసిండు. ఈ రోజు ఆడిషన్ పెడితేనేమో వాళ్ళు దయ్యం వచ్చింది నాకు వెనకాల మొత్తం నుదురు చేసాడు. ఇంకోసారి ఆడిషన్ పెట్ట ఏం పెట్టరా ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కొద్దురో దేవుడు.